పాస్బుక్ పై రుణం ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల runamafi వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. కేవలం కుటుంబ నిర్ధారణ కోసమే రేషన్ కార్డును వాడుతున్నామని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మొదట లక్ష రూపాయల వరకు, ఆ తర్వాత ఆగస్టు పదిహేను వరకు విడతల వారీగా runamafi చేయడానికి సిద్ధమైంది ప్రభుత్వం. రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులుంటే రుణాలున్న రైతు ఖాతాల సంఖ్య డెబ్బై లక్షలు. రేషన్ కార్డులు లేని ఆరు లక్షల ముప్పై ఆరు వేల మందికి రుణాలు ఉన్నాయని, వారికి runamafi వర్తిస్తుందని తెలిపింది ప్రభుత్వం. రేషన్ కార్డులు లేనంత మాత్రాన ఆ రైతులకు అన్యాయం జరగనివ్వమని స్పష్టం చేశారు. పద్దెనిమిదో తేదీ ఉదయం పదకొండు గంటలకు కలెక్టర్లు జిల్లా బ్యాంకర్లతో సమావేశం నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వం విడుదల చేసే నిధులను రైతు రుణమాఫీకే వాడాలని, వ్యక్తిగత ఇతర రుణాల మాఫీకి వినియోగించవద్దని సూచించాలన్నారు. పద్దెనిమిదో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల వరకు runamafi నిధులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. runamafi జరిగే రైతులను రైతు వేదికల వద్దకు తీసుకురావాలని ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు రైతులతో సంతోషాన్ని పంచుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. రైతు రుణమాఫీకి సంబంధించి సచివాలయంలో రెండు జిల్లాలకు ఒక ఉన్నతాధికారిని అందుబాటులో ఉంచుతామని, కలెక్టర్లకు ఏదైనా సందేహాలు వస్తే వారితో సంప్రదించి నివృత్తి చేసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. రాష్ట్రంలో మొత్తం ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం అవుతుందని, ఇక లక్ష రూపాయల వరకు runamafi అయ్యేవారు పదకొండు లక్షల యాభై వేల మంది రైతులు ఉన్నారని, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కట్టి రిటర్న్స్ తీసుకున్న వాళ్ళు కూడా అర్హులైనటువంటి ప్రభుత్వం. ఎమ్మెల్యేలకు, ఐఏఎస్లు, అధికారులు అంతా కూడా runamafi ఉండదని స్పష్టం చేశారు మంత్రి తుమ్మల. మండల స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్ కోఆర్డినేటర్ చేయనున్నారు. ఇక పద్దెనిమిదో తేదీన ఆరు వేల కోట్లు ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ చేయనుంది ప్రభుత్వం. రెండు లక్షల రూపాయలకు పైగా ఉన్నవారు మీద ఉన్న డబ్బులు బ్యాంకు ముందే చెల్లించాలని తెలిపింది ప్రభుత్వం.